కూర్చో శివ.
రామోహన్ చేయవచ్చా? మరి రాష్ట్రంలో ఉండే ఎలక్షన్ కమిషన్ ఒక చిన్న ఎన్నిక మన వైఎస్ఆర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీ స్థానాలకు ఎన్నికలు నిర్వహణలో పూర్తిగా విఫలం చెందిందని చెప్పి మనమందరం కూడా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఒక జిల్లాలో కేవలం రెండు మండలాలకు సంబంధించిన ఎన్నిక, అది కూడా ఎన్ని ఓట్లంటే పులివెందులలో పదివేల ఆరు వందల ఓట్లు, ఒంటిమిట్టలో ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఓట్లు. ఇలాంటి ఒక చిన్న ఎన్నిక సజావుగా నిర్వహణలో ఎలక్షన్ కమిషన్ అయితే ఏమి, మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి పూర్తిగా విఫలం చెందింది అని చెప్పి మేము స్పష్టంగా చెప్పగలం. దానికి ఇప్పుడే పెద్దలందరూ కూడా అనేక ఆధారాలు మీకు చూపడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు వాళ్లకు, వాళ్ళ హక్కు వాళ్ళ హక్కు వాళ్ళ ఓటును వాళ్ళు వినియోగించే హక్కు వాళ్ళకు ఉంది. అలాంటి హక్కును కాలరాస్తూ మరి ఎక్కడ ఎన్నిక జరిగితే మరి ఆ ప్రాంత వాసులు ఓటు వేసిన పరిస్థితులు గతంలో మనం చూశాం. ఇప్పటి వరకు ఏ ప్రాంతంలో మరి ఏ గ్రామంలో ఎలక్షన్ జరిగితే మరి ఆ గ్రామ ప్రజలు మరి ఆ వాళ్ళకు సంబంధించిన బూతుల్లో వెళ్ళి ఓటు వినియోగించుంటే పరిస్థితి సంప్రదాయం మొన్నటి వరకు చూశాం. కానీ నిన్న ఆ సంప్రదాయాన్నే మార్చేశారు. మీకు ఇక్కడ ఓటు వేసే హక్కు లేదు,
బయట వాళ్ళు మాత్రమే.
మేము మాత్రమే వేసుకుంటాము అంటే పులివెందుల ఎన్నిక జరిగితే జమ్మలమడుగు వాళ్ళు వస్తారు, ఎర్రగుంట్ల వాళ్ళు వస్తారు, మరి కమలాపురం వాళ్ళు వస్తారు, ప్రొద్దుటూరు వాళ్ళు వస్తారు, మీకు మాత్రం ఓటు వేయనీయము, మేము మాత్రమే ఓట్లు వేసుకుంటాము అని చెప్పే పరిస్థితి. మరి అదే ఒంటిమిట్టకు తీసుకుంటే మీకు ఇక్కడ గ్రామంలో ఉండే ఎవరికి కూడా మీరు ఓటు వేకే వేసేదానికి మీకు హక్కు లేదు, ఆ హక్కు అంతా కూడా మాది, మా ప్రభుత్వము, మేము ఇక్కడ మంత్రులము అని చెప్పి రాయచోటి నుంచి రాజంపేట నుంచి వందల సంఖ్యలో రౌడీలు, గూండాలు, పిట్ పాకెటర్లు, గంజాయి వాడేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఓటర్లుగా మారడం జరిగింది.
ఎర్రసందనం.
ఎర్రచందనం వాళ్ళు వీళ్ళందరూ కూడా ఓటర్లుగా మారిపోయారు. ఇప్పుడే చూపించడం జరిగింది జరిగింది కూడా ఒకటి, స్వయంగా ఈ జిల్లా కలెక్టర్ గారు బూతులు పర్యవేక్షిస్తున్న సందర్భంలో ఒక బూతు పర్యవేక్షిస్తుంటే జిల్లా కలెక్టర్ గారు అక్కడ ఉండారు, అక్కడ దొంగ ఓట్లు వేస్తున్నారు. కానీ మా జిల్లా కలెక్టర్ గారు అక్కడ ఉండే వాళ్లకు మీ ఎవరయ్యా నువ్వు మీరని చెప్పి అడిగిన ప్రశ్నే లేదు. ఎందుకంటే అధికారుల ప్రోద్బలంతో, అధికారుల అండదండతో, పోలీసుల యొక్క పహారాలో మరి ఈరోజు ఎన్నిక జరిగిన పరిస్థితి మనకు స్పష్టంగా చెప్ తెలుస్తుంది. మేము గతంలో నుంచి కూడా చెప్తున్నాం, ముందు నుంచి మేము అదే మాట అంటున్నాం. మరి ఈ ఎన్నిక మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టీడీపీకి కాదు. ఈ ఎన్నిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి పోలీసుల మధ్య జరుగుతున్న ఎన్నిక ఇది అని అనేక సందర్భాల్లో ఎలక్షన్ కమిషన్కు మేము విన్నవించుకోవడం జరిగింది. కానీ ఈ ఎన్నికల కమిషన్ పెడచెవిన పెట్టి ఎక్కడ కూడా ఏ అధికారుల మీద కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా మరి ఈ ప్రభుత్వ కనుసంగ సై సైగల్లోనే మరి ఎలక్షన్ కను కమిషన్ కూడా నడుస్తూ మరి ఈ ఎన్నిక ఒక కంటి తడుపు చర్యగా పూర్తి చేయడం జరిగింది. మేము ఇప్పటికి కూడా మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఇది ఎన్నిక కాదు, ఇది ఎన్నిక కాదు, దీన్ని పూర్తిగా రద్దు చేయాలి. మళ్ళా నిష్పక్షపాతంగా కేంద్ర ప్రభుత్వాల బలగాలు పెట్టి మరి ఈ రెండు చోట్ల పూర్తిగా ఉప ఎన్నికలు నిర్వహించాలి అని చెప్పి మా యొక్క ప్రధానమైన డిమాండ్. ఈరోజు చూస్తే నిజంగా ప్రజాస్వామ్యం అపహాస్యమైన రోజు నిన్నటి దినం, ప్రజాస్వామ్యం ఖూనీ అయిన రోజు నిన్నటి దినం. బహాటంగా అందరూ చూస్తుండగా ప్రజాస్వామ్యాన్ని
మానభంగం చేసి.
కత్తులు తీసుకొని పొడుస్తూ ఉంటే ఏమి చెయ్యలేని నిస్సహాయ స్థితిలో మరి అక్కడి ఓటర్లు నిలబడుకున్న పరిస్థితి ఏ గ్రామంలో కూడా మీరు ఇప్పుడు కూడా వెళ్ళి అడగండి, ఏ గ్రామంలో అయినా మేము ఓటు వినియోగించుకున్నాము, మా ఓటు మేము వినియోగించుకున్నామంటే మేము ఏదైతే మా డిమాండ్ని వెనక్కి తీసుకుంటాం. అలాంటి పరిస్థితి ఎక్కడ జరగలేదు. ఒక్కొక్క బూతుకు ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఇన్ఛార్జ్ ఇచ్చాడు పులివెందులకు సంబంధించి. మరి ఆ సంబంధించిన బూతుకు సంబంధించిన ఎమ్మెల్యే మరి ఒక నాలుగు వందల ఐదు వందల మంది అనుచరులను ఆ మొదటి రోజే అక్కడ దింపుకోవడం జరిగింది. మరి ఏ రకంగా అంటే స్వయంగా పులివెందులలో జెడ్పీటీసీగా పోటీ చేసిన హేమంత్ రెడ్డి ఇంటి పక్కనే ఏదో పెళ్లి జరుగుతున్నట్టుగా షామియానాలు వేసి ఆడ వనభోజనాలు చేస్తూ అక్కడ అంతా కూడా రౌడీలు గూండాలు అందరు కూడా మోహరించి కర్రలు తీసుకొని రాడ్లు తీసుకొని హాకీ స్టిక్లు తీసుకొని ఎవరు వస్తారో ఓటు వేసడానికి మేము చూస్తామని చెప్పి బాహాటంగా ఆ గ్రామం అంతా తిరుగుతూ ఉంటే మరి ఆ గ్రామ ప్రజలందరూ కూడా నిస్సహాయ స్థితిలో ఎవరు మమ్మల్ని కాపాడుతాడు దేవుడా అని చెప్పి మరి ఆ దేవుణ్ణి మొరబెట్టుకున్న పరిస్థితి. పోయి ఆ పోలీసులను చెప్పుకుంటామంటే ఆ పోలీసులకు చెప్పుకున్నా కూడా మరి ఇప్పుడు కాదు, మీరు పదకొండు గంటల తర్వాత రండి మీ ఓట్ల కోసం అని చెప్పిన పరిస్థితి ప్రతి గ్రామంలో మనం చూశాం.
ఈ రకంగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన పరిస్థితి. మరి అదే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దౌర్జన్యాలు, వాళ్ళు బయటికి వస్తే వాళ్ళను కొట్టడము, కర్రలతో కొట్టడము, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడము, వందల సంఖ్యలో ఎవరైతే ఆ గ్రామానికి సంబంధించిన ప్రముఖ నాయకులు ఉంటారో అంతకు ముందే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను అరెస్ట్ చేయడము ఎంత దారుణంగా అంటే, ఒక పార్లమెంట్ సభ్యుడు అవినాష్ రెడ్డి గారు సౌమ్యుడు, అజాత శత్రువు, మరి అలాంటి వ్యక్తిని కూడా తెల్లవారుజామున నాలుగున్నరకే పోయి అరెస్ట్ చేసి, మరి అరెస్ట్ చేసి ఏమైనా అక్కడే పెట్టారంటే అది కూడా లేదు, వాళ్ళ వాహనాల్లో ఎక్కించుకొని మరి ఏదో పెళ్లి కొడుకుని ఊరంతా మెరవణి చేస్తారు కదా, అట్లా జిల్లా అంతా కూడా తిప్పి, ఎందుకంటే వాళ్ళ టార్గెట్ ఏంటి, పదకొండు గంటల వరకు ఇక్కడ ఉండే నాయకులు ఎవరైతే ఉండారో గుండాలు, ఈ ఓటింగ్ కార్యక్రమం అంతా కూడా మేము ముగించుకుంటాము, పదకొండు వర గంటల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరు కూడా తిరగకూడదు అని చెప్పి మరి పోలీసు యొక్క ఆదేశాలతోనే మరి ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితి. మరి ఇక్కడ ఒంటిమిట్టలో చూస్తే ఈ రాష్ట్రానికి మంత్రి, గతంలో మేము కూడా మంత్రిగా పనిచేశాం ఐదేళ్ళు, అనేక ఉప ఎన్నికలు మేము మంత్రిగా ఉన్నప్పుడు జరిగాయి, మేము శాసనసభ్యులు ప్రచారానికి వెళ్ళాం. ఎప్పుడైతే ప్రచారం ముగుస్తుందో మరి ఆ ప్రచారం ముగించిన ఐదు గంటలకు మరుక్షణమే మరి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి మన ఊర్లకు వచ్చిన పరిస్థితి. కానీ ఈయన ఈ జిల్లాకు కూడా సంబంధించిన వ్యక్తి కాదు, పక్క జిల్లాకు సంబంధించిన మంత్రి. మరి ఆయన ఆయన అనుచరులు సుమారుగా వెయ్యి మంది, ప్రతి బూత్ కాడ రెండు వందల మంది, రాజంపేట రాజంపేట నుంచి కొందరు. మరి ఈ రకంగా ఎంత బాహాటంగా వెళ్తున్నాడంటే, ఒక కాన్వాయ్ ఇరవై వెహికల్స్ కాన్వాయ్ అతంది, నేరుగా ఒక బూత్ కాడికి పోతున్నాడు. పోలీసులు సెల్యూట్ కొట్టి ఆయనకు లోపలికి పంపిస్తున్నారు. ఆయన పోయి ఈయన బయట నిలబడతాడు, వాళ్ళ అనుచరులందరూ కూడా లోపల బూత్లోకి వెళ్ళి వాకిలి మూసేస్తారు, మన ఏజెంట్లను బయటికి లాగేస్తారు, బయట పోలీస్ పహారా ఆ వాకిలి మూసేసి.
వాళ్ళు ఆడ గుద్దుకునే కార్యక్రమం చేసేసి దర్జాగా మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఆ గేట్ ఆ వాకిలు తెరుచుకొని బయటికి వస్తున్నారు.
పోలీసులు నమస్కారం.
పోలీసులు వాళ్ళకు కాపలా కాస్తున్నారు ఎవరు రాకుండా. అది మాకు తెలిసి మేము ఇక్కడి నుంచి మేము ఇక్కడి నుంచి వెళ్ళను కూడా లేదు. మరి అక్కడ లోకల్ శాసనసభ్యుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు ఆయన కూడా అక్కడికి రాలేదు. ఆయన రాజంపేటలో కూర్చొని పర్యవేక్షిస్తున్నాడు. మేము ఇక్కడ మేము సుమారుగా వారం రోజులు అక్కడ ప్రచారం చేయడం జరిగింది. గడప గడపకు వెళ్ళడం జరిగింది. ఓటర్ మహాశయులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేసుకోవడం జరిగింది, ప్రాధేయపడడం జరిగింది. మరి ఏ పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయో అని చెప్పి మరి ఓటర్లందరినీ కూడా మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పి మేము వారం రోజులుగా ప్రచారం చేయడం జరిగింది. మరి వాళ్ళు కూడా ప్రచారం చేశారు. కానీ వాళ్లకు మాత్రము స్పష్టంగా తెలిసిపోయింది, ప్రజల నాడి అనేది తెలుగుదేశం పార్టీ నాయకులకు ఇక్కడ ఒంటిమిట్టలో కానీ పులివెందులలో కానీ ప్రజానాడిని వాళ్ళందరూ కూడా పసిగట్టారు. ప్రజల వీళ్లకు ఓట్లు వేయనిస్తే ఆ ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడతాయనే ఒక భయము వాళ్ళలో పుట్టుక వచ్చింది. తర్వాతనే మరి ఇవన్నీ కూడా ప్లాన్లు జరిగాయి. తద్వారా మరి ఆ గ్రామ ప్రజలకు మరి ఆ ప్రాంత ప్రజలకు ఓట్లు వేయనిస్తే మన పరిస్థితులు వేరే రకంగా ఉంటాయి అని చెప్పి ఆలోచన చేసి మరి ఈ రకంగా ఒక స్కెచ్తో pre planned pre pre planned ప్రజాస్వామ్యాన్ని మర్డర్ చేసిన పరిస్థితి నిన్నటి దినం. మరి ఆ రకంగా ఇప్పుడే చెప్పినట్టుగా మీరు మాత్రం ఈ రకంగా దొంగ ఓట్లు వేయించుకొని మరి ఆ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు వేటు ఓటు వేయాల్సిన వాళ్ళ హక్కులను కాలరాస్తూ మీరు ఇతర ప్రాంతాల నుంచి గుండాలను పిలుచుకొని పోయి ఓటు వేయించుకొని మీరు గెలవచ్చేమో కానీ ప్రజల మన్ననలను మనం మాత్రం గెలవలేరు. ఈ రోజుటికి కూడా ఇప్పటికి కూడా ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే ఉండారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతికమైన విజయము. ఇప్పుడే చెప్పినట్టు కేవలం మాకు ఒక మీకు మాత్రం ఒక పత్రం రావచ్చు కానీ రావచ్చేమో కానీ మీరు జెడ్పీటీసీగా గెలిచారని చెప్పి ప్రజలు మాత్రం మిమ్మల్ని జెడ్పీటీసీలుగా ఎప్పటికీ ఒప్పుకోరు.
ఈ రకంగా ఇప్పుడే చెప్పినట్టుగా అనేక ఓటర్లు, దొంగ ఓటర్లు.
Jammalamadugu vice chairman.
Jammalamadugu market yard vice chairman, ఆయనకేం పని అక్కడ?
నేను పంపిస్తాను.
క్యూ లైన్లో నిలబడి ఉన్నాడు. ఎట్లా పోలీస్ వాళ్ళు కూడా నిజంగా మన డిఐజీ డిఐజీ గారు ఆయన మాట్లాడుతూ చాలా సామరస్యంగా పీస్ఫుల్ మేనర్లో ఓటింగ్ జరుగుతుందని చెప్పి ప్రెస్కు మాట్లాడడం జరిగింది. నిజంగా మన డిఐజీ గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈ రెండు మండలాల్లో మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరైతే పోలీసుకు సంబంధించిన అధికారులు ఎవరైతే విధులు నిర్వర్తించారో వాళ్ళకందరికీ కూడా మెడల్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇప్పుడే నేను చెప్పాను, కొందరు గూండాలు వాళ్ళందరూ కూడా వచ్చారు, వాళ్ళందరూ కూడా పచ్చ చొక్కాలు వేసుకొని వచ్చారు. కానీ వీళ్ళు మాత్రం దర్జాగా మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన, పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ఆ యూనిఫామ్ వేసుకొని ఏదైతే పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళకన్నా ఎక్కువగా పనిచేయడం జరిగింది తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని. మరి ఇలాగే ఉండవు పరిస్థితుల. ఇప్పుడే చెప్పినట్టుగా ఈరోజు మీ రోజులు కాబట్టి మనకనేది ఒక రోజు వస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఎవరైతే ఈ అధికారులు కానీ, ఎవరైతే ఈ నాయకులు కానీ మరి ఈరోజు ప్రజల్ని అడ్డుకొని మరి మా నాయకులు మా కార్యకర్తల మీద చెయ్యి చేసుకొని మరి మన కార్యకర్తలను కొట్టిన పరిస్థితులు మరి అవన్నీ కూడా ఖచ్చితంగా వడ్డీ కాదు కదా, చక్ర వడ్డీతో సహా మీకు మళ్ళా తిరిగి ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఇవన్నీ కూడా జరిగిన పరిస్థితుల్లో కూడా ఇప్పటికి కూడా మా యొక్క ప్రధానమైన డిమాండ్, ఇది ఎన్నిక జరగలేదు, ఇక్కడ ఎన్నిక జరగలేదు. ఇప్పటికి కూడా మేము election commission of Andhra Pradesh commissioner గారికి చెప్తున్నాం, ఈ ఎన్నికను పూర్తిగా రద్దు చేసి మళ్ళా నిష్పక్షపాతంగా మరి ఆ ప్రాంతం నుండే ప్రజలు తమ హక్కును వినియోగించుకునే విధంగా కేంద్ర బలగాలను పెట్టి మరి మీరు ఎన్నికలు పెట్టండి. మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా మేము సవాల్ విసురుతున్నా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఓట్లు వేస్తే మరి మీరు మీకు ఏ రకమైన ప్ర ఫలితం వస్తుందో ఒకసారి మీరు ఆలోచన చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఇవన్నీ కూడా ఒకటే ఆలోచన చేయండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మన ప్రభుత్వం అనేది వస్తుంది. మరి ఎవరైతే ఈరోజు మా కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేశారో, మరి ఎవరైతే ప్రజల మీద దౌర్జన్యాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. ఎంతటి వారైనా కూడా మరి ఖచ్చితంగా చట్టం ముంద దోషులుగా నిలబడతాం. వాళ్ళకందరికీ కూడా శిక్షించే కార్యక్రమం భవిష్యత్తులో జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
రేపు ఓట్ల లెక్కింపుకు హాజరవుతున్నారా, బహిష్కరిస్తున్నారా?